హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ స్పైయింగ్కి సంబంధించింది, నిశితంగా పరిశీలిస్తే కనిపించేది, దేహభ్రాంతిలాగా కనబడుతున్న పై కారణాలనే చూస్తే అంచనాకు అందనిది అయినటువంటి ఒక విషయాన్ని మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఒక పోలికతో ప్రారంభిస్తాను. చిన్న పిల్లవాడు ఉన్నాడు, ఒక ఐదు ఆరు నెలల పసివాడు. వాడికి ఏమీ తెలియదు, ఎవరేం చెప్పినా అర్థం కాదు. అమ్మ చెప్పే ఉంగా ఉంగా భాష, అమ్మ నాన్న తాత ఇంట్లో ఉన్న వాళ్ళు చెప్ప తన భాషలో మాట్లాడితే ఉంగా ఉంగా భాషలో మాత్రమే వాడికి అర్థం అవుతుంది. వాడు కాళ్ళు చేతులు ఆడించుకుంటూ తనలో తాను ఆనందిస్తూ ఉంటాడు, లేదా నిద్రపోతూ నిద్రలో కూడా ఏడుపు నవ్వు భంగిమలు మొహం మీద పలికిస్తూ ఉంటాడు. ఇలాంటి ఈ పసివాడి దగ్గరికి వెళ్ళి వాడి ఉయ్యాల దగ్గర, నువ్వు చాలా ఆనందంగా ఉన్నావు, నీకు అసలు ఏ లోటు లేదు, నీ ఒంటి మీద చీమ దోమ పారాడడం లేదు, నువ్వు ఇవి ఇవి చేసుకున్నా కూడా వెంటనే అమ్మ చూసేస్తుంది, నువ్వు చాలా ఆనందంగా ఉన్నావు, నువ్వు చాలా ఆనందంగా ఉన్నావు, నీకే లోటు లేదు, నువ్వు చాలా హాయిగా ఉన్నావు, బాగున్నావు, ఆనందంగా ఉన్నావు అని పదే పదే అంటుంటే అయినా వాడికి అది ఏమీ తెలియదు. తన కాళ్ళు చేతులు తిప్పుకోవడము, లేకపోతే నిద్రపోవడము, వాడి వంగా వంగాలు కొట్టుకోవడము. ఎప్పటి వరకు ఈ వీళ్ళు నువ్వు బాగున్నావు నువ్వు బాగున్నావు అంటే ఏ రెస్పాండు లేకుండా తనలో తాను ఉంటాడు. ఎంత నీవు ఆకలి తీరింది, నువ్వు పాలు పట్టింది అమ్మ, నీకు అసలు నీ కడుపులో ఎప్పుడు ఆకలి వేయట్లేదు, ఇలా ఎంత చెప్పినా వాడు ఏమీ అనడు, రెస్పాన్స్ ఏమి ఉండదు. ఎప్పుడు తనకు ఆకలి వేస్తుందో అప్పుడు ఇవన్నీ తుంగలో తొక్కేసి కెవ్వు నేడుస్తాడు. అప్పుడు పాలు తాపి వాడి ఆకలి తీర్చడం మినహా వాడి ఏడుపుని ఎవ్వరూ తీర్చలేరు. సరిగ్గా అలాగే చంబా, అతడితో పాటు అతడి కూటమి, దీన్ని ఒకప్పుడు నడిపిన డ్రామోజీ, ఇప్పుడు వాడు చచ్చాడు, వాడి స్థానే చంబా డిమోట్ కూడా అయ్యాడు. ఎందుకంటే ఆ సీట్లో కూర్చోవడం, ముళ్ళ కిరీటం పెట్టుకోవడం పెను శిక్ష. దానిలోకి అనివార్యంగా చంబా వచ్చాడు. ఇప్పుడు ప్రజలకి మేము అన్నీ ఇచ్చేసాం, అసలు ఒకప్పుడైతే అద్వానీ అన్నాడు భారత్ వెలిగిపోతుందని, దెబ్బ ఓడిపోయాడు కూడాను. అలాగా అన్నీ బాగున్నాయి, ప్రజలంతా సంతోషంగా ఉన్నారు, సుఖంగా ఉన్నారు అని ఎంత చెప్పినా పిల్లవాడికి ఆకలి వేసినప్పుడు ఏడుపుని ఎలా ఆపలేమో, అదే ప్రజల్లో పెళ్ళు బుక్కితే దాన్ని ప్రజాగ్రహం అంటారా అబ్బి చెంబ. మొన్న.